నేను పుట్టిన నాటి నుండి నేటి వరకు ఎన్నో తోడులు నా దగ్గరికి వచ్చాయి. నీతో కలిసి బ్రతుకుతానని మాటిచ్చాయి, నీతో సహవాసం చేస్తానని ప్రమాణం చేశాయి. అన్ని తోడులు నేను కోల్పోయా, కానీ పుట్టిన నాటి నుండి నేటి వరకు నీ తోడు మాత్రం నాకెన్నడూ దూరం కాలేదయ్యా. అమ్మ తోడు కోల్పోయా, నాన్న తోడు కోల్పోయా, కడుపున పుట్టిన బిడ్డల తోడు కోల్పోయా, మనవల తోడు కోల్పోయా, చివరికి కట్టుకున్న నా భార్య తోడు కోల్పోయా. అయ్యా, అన్ని తోడులు నాకు దూరం అయిపోయాయేమో కానీ నీ తోడు మాత్రం నాకు దూరం కాలేదయ్యా. జీవిత సత్యం ఏంటో తెలుసా? లోకంలో ఎందరూ నిన్ను విడిచిపెట్టి వెళ్ళిపోయినా నేను ప్రకటించే నా దేవుడు ముదిమి వరకు నిన్ను ఎత్తుకునేటువంటి.